అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. వారధి సీరియల్ చదువుతున్నాను. రాసిన వారు Dwivedula Visalakshi గారు. మంత్రి, ఈ రోజు వరదరాజుల వారు భోజనానికి ఏం చేయలేదు. పాపం అనారోగ్యంతో బాధపడుతున్నారేమో. ఆస్థాన వైద్యుడికి వర్తమానం పంపు అనేవాడు ఒకడు నాటక ఫక్కీలో. అది కాదు మహాప్రభో, వారికి ఇంటి మీద జాస పుట్టి బెంగటిల్లి ఉన్నారట. ఇప్పుడే మన చారుడు వర్తమానం తెచ్చి ఉన్నాడు అనేవాడు ఇంకొకడు. మహారాజా, ఇదంతా మంత్రిగారి కల్పన. అసలు విషయం నన్ను మనవి చేయనీయండి. వరదరాజులం వారి నాయనమ్మ గారు స్వర్గవాసానికి ప్రయాణం సాగించే ముందు నాయనా వరదం అని చేరబిల్చి అమావాస్య నాడు అన్నం తినకూడదురా అని మంత్రోపదేశం చేశారట. కానీ వయస్సా, ఈ రోజు అమావాస్య కాదే, ఆకాశం మీద చంద్రుడు కనిపిస్తున్నాడే. సూర్యాస్తమయానికి పూర్వమే గది తలుపులు బిగించుకున్న వరదరాజులం వారు చంద్రోదయాన్ని చూసి ఉండరు స్వామి. ఇలా అంతులేని విధంగా అపహాస్యం చేస్తూ గోల చేసేవారు. హాస్టల్లో ఈ విధంగా యాతన పొందుతుంటే వరదరాజు కాలేజీలో ఎదుర్కోవాల్సిన బాధలు ఇంకో విధంగా ఉండేవి. వరదరాజు కాలేజీలో చేరిన మూడో నాడే అతనికి లెక్కల క్లాస్ అన్నా లెక్కల మాస్టర్ అన్నా హడలు పుట్టే సంఘటన జరిగింది. రాజుకి లెక్కలు అభిమాన విషయం. ఒకసారి వాటిలో తలదూర్చితే మరి చుట్టుపక్కల ఏమి జరుగుతున్నది తెలుసుకోలేనంతగా వాటిలో లీనమైపోతాడు. ఒకరోజు ఒక చక్కని చిక్కులెక్క చురుకుగా విడదీస్తున్నాడు వరదరాజు. అంతంత మాత్రంగా లెక్కల పుస్తకం తిరగేసేవారికి అది అంతుపట్టేదిగా లేదు. రాజు పక్కన కూర్చున్న విద్యార్థి ఇతని ఏకాగ్రతను పాడు చేయడానికి తన కాలితో అతని పాదానికి ఉన్న చెప్పు జోడును పైకి లాగాడు. రాజు అది గ్రహించే స్థితిలో లేడు. తన పాదం నుండి జోడు జారిపోయిందని మాత్రం తెలుసుకున్నాడు. చేస్తున్న లెక్క పూర్తయ్యాక తీసుకోవచ్చునని ఊరుకున్నాడు. ముందు బెంచి విద్యార్థి ఆ జోడుని మరి కాస్త ముందుకి తన్నాడు. ఒకరిద్దరు అలా చేసేసరికి అది పిల్లల ఆటగా పరిణమించింది. ఇంకా ముందుకి ఇంకా ముందుకి పోతూ చివరికి డెస్క్ కిందగా ఉన్న టీచర్ కాళ్ళకి తగిలింది. ఎవరిది చెప్పు జోడు? తన చేతికర్రతో పైకెత్తి చూపిస్తూ అడిగాడు టీచర్. అతని కళ్ళు అవమానంతో ఎర్రగా మండుతున్నాయి. ఆ మంటల్లో కరిగిన ఉక్కు ద్రవంలా వచ్చింది ఆ మాట. యుద్ధ సమయంలో సైరను ధ్వని విన్న పట్నంలా క్లాస్ అంతా క్షణకాలం నిశ్శబ్దంగా ఉండిపోయింది. ఎవరిదంటే మాట్లాడరేం? ఈసారి ఆ ఉక్కు ద్రవరూపం విడిచి ఘనీభవించటం మొదలైంది. నాది కాదు సార్, ముందు వరుసలో కూర్చున్న ఒక పిల్లాడన్న మాట క్లాసంతా అల్లుకుపోయింది. అందరితో పాటు తను నాది కాదు సార్ అనబోయిన వరదరాజుకి అంతలో ఏదో గుర్తుకి రాగా బెంచి కింద ఉండవలసిన తన రెండో జోడు కోసం చూసుకున్నాడు. అది టీచర్ చేతికర్రనే అలంకరించింది. నాదే సార్ అన్నాడు వణుకుతున్న కంఠంతో. ఇది తీసుకుని ముందు బయటికి నడువు, తిరిగి నేను చెప్పే వరకు నా క్లాసుకి రాకు. నల్లని ఉక్కు కడ్డీలో వచ్చిన ఆ మాట వరదరాజు గుండెల్లో బలంగా గుచ్చుకుంది. తనకు అత్యంత ప్రీతిపాత్రమైన లెక్కల క్లాసు బహిష్కరణ నుండి తనకి అత్యంత ప్రీతిపాత్రమైన లెక్కల క్లాసు నుండి బహిష్కరణ, లెక్కల టీచర్ దృష్టిలో దోషిగా నిలవటం వరదరాజుకి సామాన్యమైన విషయాలు కావు. కళ్ళనీళ్లు ఆపుకుంటూ ధైర్యాన్ని కూడగట్టుకుని తన నిర్దోషిత్వాన్ని తెలియజేసేందుకు ప్రయత్నం చేశాడు. ముందు నా మాట ప్రకారం బయటికి నడువు, ఇప్పుడు నేనేమీ వినదలుచుకోలేదు అంటూ గర్జించాడు లెక్కల టీచరు. నిండు క్లాసులో దోషిలా తను చెయ్యని తప్పుకి తల వంచుకుని బయటికి నడిచాడు రాజు. లెక్కల క్లాసులో జరిగిన ఈ అలజడి అంతలోనే హాస్టల్ ఆవరణలోకి పాకిపోయింది. వరదరాజు వంచిన తలతో తన గదికి తిరిగి వచ్చేసరికి అతని గది ముందు 2 వరుసలు తీరి 10 మంది పిల్లలు నిలబడి ఉన్నారు. టీచర్ మీదికి చెప్పులు విసిరే హీరో గారికి జై అంటూ ఒకడు మొదలు పెట్టగానే వీరాధి వీరుడికి జై అంటూ గొంతులు కలిపి సమూహగానంగా పాడసాగారు. ఆ రాత్రి పక్క మీద పడి తలగడ తడిసిపోయేటట్లు ఏడ్చాడు వరదరాజు. ఆ రోజు శనివారం, మరునాడు ఆదివారం. ఆదివారం నాడు అన్నయ్య వస్తాడు. తనకి చదువు వద్దని అన్నయ్యతో చెప్పి వేస్తాడు. తను ఈ హాస్టల్లో ఉంటే తిండి తినలేక చచ్చిపోతాడని అన్నయ్యకు అర్థమయ్యేలా నచ్చ చెప్తాడు. అన్నయ్య తనని ఇంటికి పిలుచుకుపోతాడు. పోనీలే రాజు, ఈ వెధవ చదువు రాకపోతేనేం హాయిగా మన ఊళ్ళోనే ఉండు, ఇద్దరం ఆ పొలం పని చూసుకుందాం, లేకపోతే రామప్ప పంతులు వీధి బడిలో పాఠాలు చెప్పుకుందుగానే అంటాడు. అక్కడితో తనకి పీడ వదిలిపోతుంది. ఈ కోతుల మేళం బాధ తీరిపోతుంది. వీళ్ళెంత బాధించినా ఇంకా ఒక్కరోజు అని మనసుకి సమాధానం చెప్పుకుని తన్ను తాను ఓదార్చుకున్నాడు రాజు. ఆదివారం సూర్యుడు ఎంతో అందంగా కనిపించాడు వరదరాజుకి. ఆ సూర్యుడు తమ ఊరి మీదుగానే ఇటు వస్తున్నాడు. తమ ఊరికి వెనకగా ఉన్న కొండల్లోంచి ఇంకా రావచ్చునా కూడదా అన్నట్లు తొంగి చూసి మరీ బయటికి వస్తాడు. బహుశా అన్నయ్య పట్నం వచ్చే సన్నాహంలో ఉండటం చూసే ఉంటాడు. పూర్ణ తను కూడా వస్తానని మారం చేస్తుంటే వదిన పెట్టే ఊరడింపులు వినే ఉంటాడు. అయినా ఏమీ ఎరగనట్లు ఆకాశం మీద తన దారి వెంట నడిచిపోతున్నాడు. సూర్యుడు చెప్పకపోయినా తనకు తెలుసు, అంత మంచి వార్త మోసుకొస్తున్నాడు కాబట్టే ఇంత అందంగా కనిపిస్తున్నాడు ఈ రోజున అనుకున్నాడు రాజు. శుభ్రంగా స్నానం చేసి బట్టలు వేసుకున్నాడు. త్వరగా టిఫిన్ తిని తన గదికి చేరుకున్నాడు. తన ఊరిలో తను గడపబోయే జీవితాన్ని తలుచుకుంటూ కాసేపు మురిసిపోయాడు. వదిన చేతి వంటల్ని తలుచుకుంటూ పెదవులు చప్పరించాడు. తన గది ముందున్న వరండా చివరి నుంచి ఈ చివరికి 4 సార్లు పచార్లు చేశాడు. ఆదివారం మూలంగా చాలా వరకు హాస్టల్ అంతా ఖాళీగా ఉంది. మిగిలి ఉన్న కొద్దిమంది కూడా గదులు వదిలి బయటికి రాలేదు. వరదరాజు అడుగులో అడుగు వేసుకుంటూ గేటు వరకు వెళ్లి చూసి వచ్చాడు. తను ఊరు పోయే దారివైపు చూపందినంత మేర దృష్టి సారించి చూశాడు. కారులు, బస్సులు జోరుగా తిరుగుతున్నాయి. 1-2 ఎడ్ల బళ్ళు కూడా రోడ్డు మీద ఉన్నాయి. కానీ అవి తమ ఊరు నుంచి కావు. తమ ఊరి బళ్ళని మనుషుల్ని తను ఎంత దూరం నుంచైనా ఇట్టే పోల్చుకోగలడు. పట్నంలో పెద్ద చదువులు చదివి పరీక్షలు పాసవ్వాలని వచ్చిన అబ్బాయి అన్నయ్య కోసం అంతలా ఎదురు చూస్తున్నావా అంటూ సూర్యుడు రాజు బుగ్గల్ని తలని అభిమానంగా తాకి ముద్దు పెట్టుకున్నాడు. రాజు ఉంగరాల జుట్టు ఎండకి వేడిగా ఉడికిపోతున్నది. ఎర్రగా కందిన ముఖం మీద చెమట బిందువులు అప్పుడే వికసించిన ఎర్ర కలువ మీద నీటి బొట్లులా ఉన్నాయి. వరదరాజును చూసి సూర్యుడు తన ముఖం కూడా ఎర్రగా మార్చుకున్నాడు. నడినెత్తికెక్కి గ్రామం వంక చూసి ఒకసారి తొంగి చూసిన సూర్యుడు ఇటు దిగజారుతూ జాలిగా వరదరాజును చూశాడు. మీ అన్నయ్య వస్తాడు, భయం లేదు, పోయి భోజనం చేసిరా అని ఓదార్చాడు. ఆదివారం నాడు నేను రాకపోయినా నువ్వేం కంగారు పడకు. బండి ఎక్కుతుంటే అన్నయ్య అన్న మాట జ్ఞాపకం వచ్చింది వరదరాజులకి. కొంపదీసి అన్నయ్య రాడా? రాకపోతే ఎలా ఎలా? వరదరాజు గుండె మీద నుంచి మనుగురాయి గుడగుడ దొర్లినట్లయింది. అతని కళ్ళల్లో శ్రావణ మేఘాలు కదలాడాయి. ఒళ్ళంతా చలితో బిగుసుకుపోయింది. కాళ్ళు తిమ్మిరైనట్లు కదలటం మానాయి. వాడిన తోటకూర కాడల్లా వాలిపోయాయి చేతులు. మంచం పక్కగా ఉన్న కుర్చీలో కూలబడ్డాడు వరదరాజు. 2 గంటల వేళ ముసలి బేరర్ క్యారియర్లో ఇంత అన్నం, కూర, పులుసు పెట్టి తెచ్చాడు. నిన్న రాత్రి కూడా భోజనానికి రాలేదు. ఈ పూటైనా వస్తావేమోనని చూశాను. ఉదయం టిఫిన్ తిన్నావో లేదో నేను చూడలేదు. ఇలా తిండి మానుకుంటే చదువు ఎలా చదువుకుంటావు? ఇక్కడంతా కోతిమూక. మొదట్లో ఎవరు వచ్చినా ఈ విధంగానే కాల్చుకు తింటారు. నువ్వు భోజనానికి రావటం మానకు. నీకు వేరుగా నేను భోజనం పెడతాను అన్నాడు ఆప్యాయంగా. వరదరాజు అతని చేతిలోని క్యారియర్ అందుకుంటూ తాత అన్నాడు. ఆ ముసలి బేరర్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నాకు నీ ఈడు మనవడు ఉండేవాడు బాబు. నీలాగే ఎంతో సిగ్గుగా మరెంతో భయంగా ఉండేవాడు. వాడికి నేనంటే ఎంతో అభిమానం. ఇప్పుడు ఎక్కడున్నాడు తాత? ఇక్కడికి రాడా? రాడు బాబు. ఈ తాతను చూసేందుకు రాడు, ఎప్పటికీ రాడు, రాలేడు అని మెల్లగా అనుకుంటూ వెళ్ళిపోయాడు ఆ ముసలి బేరర్. వరదరాజు ఈ రోజు కడుపు నిండుగా భోజనం చేశాడు. రాత్రి నిద్రలేని కారణంగా కడుపు నిండిందే తడవుగా కళ్ళ మీదకి కునుకు వచ్చింది. అతనికి తెలివి వచ్చేసరికి ఆదివారం సూర్యుడు వెలవెలబోతున్నాడు. ఆదివారం నాడు అన్నయ్య రాలేదు అనుకున్నాడు రాజు. రేపు వచ్చేటప్పుడు కారణం కనుక్కుని వస్తాను, భయపడకు వరదరాజు అని ఓదారుస్తూ వెళ్ళిపోయాడు సూర్యుడు. ఆ రాత్రి తిరిగి వరదరాజు భోజనానికి పోలేదు. మరునాడు ఉదయం టిఫిన్ తింటుంటే ఎవరో అనుకుంటున్నారు ముసలి బేరర్ రాత్రి గుండెల్లో నొప్పి వచ్చి చచ్చిపోయాడని. వరదరాజుకి మరి తినబుద్ధి కాలేదు. హాస్టల్కి వెనుక భాగంలో నౌకర్లకి వేరుగా గదులున్నాయి. బేరర్ తాత గది కోసం అడుగుతూ అటువైపు వెళ్ళాడు రాజు. తాత గది ముందు కొందరు నౌకర్లు, బేరర్లు గుమికూడి ఉన్నారు. కొందరు తాత దేహాన్ని అంతిమయాత్రకి సిద్ధం చేస్తున్నారు. నిర్జీవంగా పడి ఉన్న ఆ ముసలివాడిని చూసి తాత అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు వరదరాజు. నిన్న కాక మొన్న వచ్చి హాస్టల్లో చేరిన ఆ కుర్రాడు ఒక బేరర్ కోసం ఏడవటం అక్కడ చేరిన అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. బహుశా ఏదో బంధుత్వం ఉండి ఉంటుంది అనుకున్నారు. ఈ పిల్లడి కోసం నిన్న మధ్యాహ్నం ప్రత్యేకంగా భోజనం తీసుకుని గదికిపోయాడు. ముందు నుండి ఒకరికొకరు తెలిసి ఉండాలి అన్నారు మరికొందరు. తాత నీకు చుట్టమా ఎవరో ప్రశ్నించారు. కాదు, అవును అంటూ వెనుతిరిగి వచ్చేశాడు వరదరాజు. కథ కొనసాగుతుందండి, మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.